అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar channel. ఈరోజు నేను చేయబోయే రసము ఆరోగ్యానికి చాలా మంచిదండి. వచ్చే వర్షాకాలము జలుబులు, దగ్గులు, జ్వరాలు ఉంటాయి కదా, ఇది నోటికి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదేంటంటే మిరియాల రసము. అది ఇప్పుడు ఎలా చేయాలనో చూద్దాము. ముందుగా నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని పక్కన నానబెట్టుకొని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి 10-12 మెంతులు, 10-12 మిరియాలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత కాలు స్పూన్ జీలకర్ర, కాలు స్పూన్ ధనియాలు కూడా వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలా. మరి ఎక్కువ వేయకూడదండి, ఇవి లైట్గా వేయించుకోవాలా. ఇవి పక్కన ఉంచుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు చల్లారిన వాటిని ఈ రోట్లో వేసి ఈ విధంగా దంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా తెల్లగడ్డని ఈ విధంగా దంచి పెట్టుకున్నాం కదండి, ఆ తెల్లగడ్డను వేసి 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి వేయించుకొని ముందుగా దంచి పెట్టుకున్న పొడిని కూడా వేసి మరొక నిమిషం పాటు వేయించుకొని ముందుగా చింతపండును రసం తీసి పెట్టుకున్నాము. ఆ రసంలో ఈ పోపు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. ఏమన్నా తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని, నాకు నీళ్లు తక్కువ ఉండాయని పుల్లగా ఉంది, అందువల్ల మరికొన్ని వాటర్ పోసుకొని ఈ రసము ఉడుకుబట్టే వరకు కొంచెం ఉడికించుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసము రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.